సముద్రంలోనే ప్రశాంతత ఉంది, సముద్రంలోనే అలలు ఉన్నాయి కదా. అలలు లేకుండా సముద్రాన్ని చూస్తారా? చూడలేరు. పోనీ అల ఆ ప్రశాంతతను సముద్రం లేకుండా చూస్తారా? సముద్రం ఉండగానే అలలు ఉన్నాయి, ప్రశాంతత ఉంది. దేంట్లో? సముద్రంలో కదా. ఇప్పుడు మీరు ఏం చేశారు? అలలు ఆపి చూడలేదు, అలలాపి శుద్ధ ప్రశాంతతనే చూడలేరు, ఉంటేనే సముద్రం. అలానే ఇక్కడ తెలుసుకున్నారు, వాటిని ఏమి ఆపట్ల, ప్రక్రియలను ఏమీ ఆపట్ల, అలల్ని ఆపలేదు. ఇప్పుడు తెర మీద బొమ్మ, సినిమా హాల్లో తెర, మీరు ఒకసారి హాల్లోకి వెళ్ళాక తెర కనపడుతుంది, తర్వాత బొమ్మలు, అప్పుడు తెర కనపడదు. కానీ తెర లేకపోతే బొమ్మలు లేవని తెలుసుకోలేరా? ఇంతే జ్ఞానం అంటే, ప్రాసెస్ అంటే ఆ టెక్నిక్ ఏం కాదు. ఇదేం టెక్నిక్ ఉంటుంది? ఏమండి బొమ్మ ఉండగానే తెర చూడండి అంటే ఏమైనా టెక్నిక్ ఉందా అంటే మీరు సాధ్యం కాదు అది. అట్లానే జ్ఞాపకం ఉండగా, జ్ఞాపకాలు ఆలోచనలు ఉండగా ఎరుకని ఉంటుంది అని తెలుసుకోవచ్చా? తెలుసుకోవచ్చు. ఇది మీకు అర్థమైందా? కనీసం మాటలోన అది శ్రీకృష్ణమూర్తి గారు చెప్పారు. అతీతము అంటే అది. ఇప్పుడు ఎరుక తెర, తెర మీద ఒక అగ్ని ప్రమాదం వచ్చింది, అగ్ని మరి తెర తగలబడలే, నీరు వచ్చింది తడవలేదు, పెద్ద తుఫాన్ వచ్చింది, సునామీ వచ్చింది, ఏం కాలేదు. ఇవన్నీ కూడా తెర మీదనే కనపడ్డాయి. అతీతంగా ఉందా లేదా? ఏ సంబంధం లేకుండా ఉంది, మరి సంబంధంతోనూ ఉంది. ఇది తెలుసుకుంటే చాలు. మళ్ళీ దానికి టెక్నిక్స్ ఏం లేవు, ఉపాయాలు ఏం లేవు, షార్ట్ కట్స్ కూడా లేవు, మార్గాలు కూడా లేవు, విధానాలు లేవు. మీకు అర్థమవుతుందా? అట్లానే మీరు ఒక నదిని అలల్లా, దాని లోతు గంభీరత, నదిలో లోతుంది, ఏం దిగారా? లోతు లేకుండా చూసారా? లోతునే ఏం చేయలేరు మీరు. లోతు లేకుండా లోతునే చేయలేరు, లోతు లేకుండా చేయలేరు, అలా ఆపలేరు. కానీ ఇవన్నీ ఉంటేనే నది అని తెలియటానికి అట్లానే ఎరుకకి ఇవన్నీ ఉంటాయి. ఆ ఎరుకే స్వరూపం. మరి నేనెవరు? నేనెవరు ఇక్కడ? అయ్యెవరు అంటే అర్థం ఏమిటి అంటే, అలలాగితే బాగుంటుంది, నదిని చూస్తాను అనుకోవటం, ప్రశాంతంగా మొత్తం ఉంటే గానీ నది కనపడదు అనుకోవటం, అసాధ్యమైంది ఒక ప్రయత్నంతో, అట్లాంటిది లేదు అనే ఒక ఎంటిటీ వచ్చేసింది. ప్రయత్నపరుడు, కర్త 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 కర్త. మీకు అర్థమవుతా? కర్త బాహ్య జీవనంలో ఉంటుంది కానీ సహజంలో కర్త లేడు. సహజానికి కర్త లేడు. కానీ భౌతిక జీవనంలో ఒక కర్త ఉండవచ్చు భావనలో, అంత తప్పితే కానీ ఇక్కడ కర్త లేడు.